అదేమిటి స్వామి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా, మరి అంతా ఒక్కటే ఎలా అవుతుంది? అఖిల శాస్త్ర సమ్మతమైన మా కర్మ సిద్ధాంతం అర్థం కాని అర్థం లేని మీ అద్వైతాన్ని అంగీకరించదు. అర్థమైందా?
మీ తండ్రి గారికి మీరేమవుతారు?
కొడుకునవుతాను, భర్తను.
మీ భార్యకు మీరేమవుతారు? మీకో బిడ్డ పుడితే?
ఏమిటయ్యా ఇది?
చెప్పండి అయ్యా.
తండ్రినవుతాను,
ఆ బిడ్డకు పెళ్ళై మీ ఇంటికి ఒక కోడలు వస్తుంది కదా, తనకి మీరేమవుతారు?
మావనవుతాను, అత్తనవుతాను.
తనకో బిడ్డ పుడితే? హరే, ఆశ్చర్యంగా ఉందే. మీరే పిండమయ్యారు, బాలుడయ్యారు, కొడుకయ్యారు, భర్తయ్యారు, మామయ్యారు, తాతయ్యారు, శవమయ్యారు. ఒక మామూలు పిండమే ఇన్ని కాగలిగితే అండపిండ బ్రహ్మాండాలను సృష్టించి పోషించి లయం చేసే ఆ పరంజ్యోతి స్వరూపుడు, పరంధాముడు అయిన ఆ పరమాత్ముడు అన్నీ ఎందుకు కాకూడదో చెప్తారా?
అర్థమైంది.